హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. ఏం జరుగుతోంది బాలరాజు YCP లో? ఇప్పుడు ఈ డైలాగ్ చాలా కామన్గా కోస్టల్ డిస్ట్రిక్ట్స్లో వినపడుతుంది, ప్రత్యేకించి తాడేపల్లి గట్ల మీద వినపడుతుంది. ఏంది బాలరాజు ఇది అని. ఎందుకంటే షాకుల మీద షాకులు విడిచిపెట్టేస్తున్నారు, ఎమ్మెల్యేలు వెళ్ళిపోతున్నారు, ఎమ్మెల్సీలు వెళ్ళిపోతున్నారు, వాళ్ళకుండే రీజన్స్ వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఓ పక్క అధినేత తన నిర్ణయం ప్రకారం తను ముందుకు వెళ్ళిపోతున్నాడు. తాజాగా విజయసాయిరెడ్డి గారి సొంత బావమరిది, అంటే ఆయన శ్రీమతి గారి సోదరుడు ద్వారకానాథ్ రెడ్డి, ఆయన TDP లో చేరబోతున్నారు. అలాగే ఈయన కడప జిల్లా అయింది, గడికోట ద్వారకానాథ్ రెడ్డి, ఆయన అన్న సురేంద్రనాథ్ రెడ్డి, అక్క హరెమ్మ, అంటే ఎవరో కాదు, తారకరత్న దివంగత సినీ హీరో తారకరత్న గారి అత్తగారు ఆవిడ TDP కండువా కప్పుకొని ఉన్నారు. TDP ఇచ్చిన ఈ జలక్కి YCP కి మైండ్ ఇట్లా దిమ్మ తిరిగి ఒక్కసారి బ్లాంక్ అయింది. అదేదో సినిమాలో చెవి ప్రకాష్ రాజ్కి దెబ్బ తగిలితే చెవిలో గుయ్యి అని సౌండ్ వచ్చినట్టు YCP కి అలా గుయ్యి అని సౌండ్ వస్తుంది. ఇంకా మేకపోతు గాంభీర్యం YCP లో, మేము గెలిచేస్తున్నాం, మేము గెలిచేస్తున్నాం. ఏంటి గెలిచేది? ఓ పక్క ఇండిపెండెంట్ అనలిస్ట్ ఆయన కంబాలపల్లి కృష్ణ, సీనియర్ జర్నలిస్ట్, ఢిల్లీలోనూ రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ విస్తారంగా సంబంధాలున్న సీనియర్ జర్నలిస్ట్, ఆయన చేసిన సర్వేలో జనసేన గ్రాఫ్ ఎట్లా పెరిగిందో ఒకసారి మనం చూద్దాం. ఆ గ్రాఫ్ చూస్తే ఎవరికైనా ఇట్టే అర్థమవుతుంది. జనసేనకి రానున్న ఎన్నికల్లో మీ మద్దతు ఏ పార్టీకి అనే దగ్గర జనసేనకు వచ్చేప్పటికి 11% కనిపిస్తుంది. అండ్ PAWANKALYAN సీఎంగా 12% బాగుంటుందనే అభిప్రాయాన్ని. ఇంకా పర్సంటేజీల దగ్గరకు వచ్చేప్పటికీ మొత్తం ఉమ్మడి జిల్లాల గురించి, ఉమ్మడి 13 జిల్లాల గురించి మాట్లాడుకుంటే శ్రీకాకుళం జిల్లాలో 10% ఓటింగ్ని జనసేన సెక్యూర్ చేసుకుంది. విజయనగరంలో 12%, విశాఖలో 14%, తూర్పుగోదావరిలో 29% హయ్యెస్ట్. సో ఇది ఒక్కటి చాలు. పశ్చిమ గోదావరి 17% అండ్ కృష్ణా 11%, గుంటూరు 9%, ప్రకాశం 6%, నెల్లూరు 6%, కడప 7%, కర్నూలు 9%, అనంతపురం 10%, చిత్తూరు 8%, టోటల్గా 11%. సో this indicates ఆయన చాలా మెటిక్యులస్గా 17,500 శాంపుల్స్ గివెన్ పీరియడ్లో 15 డేస్ లోపల 26 పారామీటర్లు పెట్టుకొని వాటి మీద సర్వే చేశారు. ఏజ్ గ్రూప్స్, 4 డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ని తీసుకున్నారు. తీసుకొని ఆయన చేసిన సర్వేలో వచ్చిన దాంతో జనసేనకి అద్భుతమైన పర్ఫార్మెన్స్ కనిపిస్తోంది. 18 to 35, 36 to 45, 46 to 55, 55 to 65 plus, మొత్తం 4 ఏజ్ గ్రూప్స్ తీసుకున్నారు. ఫిమేల్ 51%ని వాళ్ళు ఇంటరాక్ట్ అయ్యారు, మేల్ 49%. సో వీటన్నిటిలో జనసేనకి కన్సిడరబుల్గా గ్రోత్ కనిపిస్తుంది. ఈస్ట్ 29% వెస్ట్ 17% ఓటింగ్ అంటే సామాన్యమైన వ్యవహారం కాదు. PAWANKALYAN తనదైన ముద్ర ఎలా వేయగలిగారు అనేది, అలాగే బీసీల్లో ఆయన ఎక్కువ పట్టు సంపాదించారు అనేది కృష్ణ గారి అబ్జర్వేషన్. ఓ పక్క YCP కి షాకులు, ఇవన్నీ పక్కన పెడితే ఒకసారి అసలు ఏం జరుగుతోంది YCP లో అనేది కనుక చూస్తే, తాజాగా ఇప్పుడే చెప్పుకున్నాం విజయసాయిరెడ్డి గారి బావమరిది ఆయన అటు వెళ్ళిపోయారు. మరో పక్క ఈరోజు రిలీజ్ చేసిన లిస్ట్ కనుక చూస్తే 27 అసెంబ్లీ సెగ్మెంట్లకి 22 పార్లమెంటు, 25 అసెంబ్లీ సెగ్మెంట్లకి సమన్వయకర్తల జాబితా YCP రిలీజ్ చేసేసరికి విజయవాడలో కొంప అంటుకుంది. నిరసన సెగలు, మల్లాది విష్ణుకి సీట్ లేకుండా చేస్తారని చెప్పి ఆయన అభిమానులు కార్యకర్తలు రోడ్డెక్కి బందర్ రోడ్డు మీద నానా గలాభా చేశారు. ఆ వీడియోలన్నీ కూడా పక్కన విండోలో మీరు చూడొచ్చు. రెండు, అసలు అక్కడ ఏం జరిగింది అనేది కనుక చూస్తే మొత్తం ఎంతమంది మా సమన్వయకర్తలు మారారు, ఎలా మారారు అనేది కనుక చూస్తే ఒకసారి ఆ సమన్వయకర్తలు ఈరోజు రిలీజ్ చేసిన జాబితా చూద్దాం. మొత్తం 27లో 2 పార్లమెంట్ సెగ్మెంట్లకి ఇన్ఛార్జీల జాబితా వచ్చేప్పటికి విజయవాడ వెస్ట్ అభ్యర్థిగా షేక్ ఆసిఫ్ చాలా కీలకమైన నిర్ణయం ఆయన తీసుకున్నారని అనుకుంటున్నారు JAGANMOHANREDDY గారు. అక్కడ ముస్లిం అభ్యర్థిని నుంచోబెట్టి సెంట్రల్ అభ్యర్థిగా వెల్లంపల్లి శ్రీనివాస్, అంటే వెస్ట్లో ఆయన ఓడిపోతారనే కదా సెంట్రల్కి మార్చింది. సరే, ఎలాగో ఓడిపోయే మల్లాది విష్ణుకి ఎందుకు మళ్ళీ ఇవ్వటం, ఆయన పక్కన కూర్చోబెడదాం అనుకున్నారేమో. అనంతపురం ఎంపీ సెగ్మెంట్కి సమన్వయకర్తలు చెప్తే ఎవరెవరిని మార్చారనేది, మాలగుండ్ల శంకర్ నారాయణ హిందూపురం ఎంపీ సెగ్మెంట్కి జోలదరాశి శాంత, అరకు ఎంపీ సెగ్మెంట్కి కొట్టగుళ్ళి భాగ్యలక్ష్మి, అలాగే రాజాం ఎస్సీ అసెంబ్లీ సెగ్మెంట్కి doctor Tale Rajesh, Anakapalli Malasala Bharat Kumar, Payakaraopeta SC Kambala Jogulu, Ramachandrapuram Pilli Suryaprakash, P Gannavaram SC Vipparthi Venugopal, Pithapuram Vanga Geetha, Jaggampeta Thota Narasimham, Prathipadu Varupula Subbarao, Rajahmundry city Margani Bharat, Rajahmundry rural Chelluboina Venugopalakrishna, Polavaram ST Tellam Rajyalakshmi, Kadiri BN Maqbool Ahmed, Muslim population ఎక్కువ ఉంది కాబట్టి ఆయన నిర్ణయం తీసుకున్నారు JAGANMOHANREDDY గారు. ఎర్రగొండపాలెం ఎస్సీ నియోజకవర్గం తాటిపర్తి చంద్రశేఖర్, ఇది సరైన డెసిషన్, ఇది మాత్రం చంద్రశేఖర్ ఈ మధ్యకాలంలో బాగా ఎమర్జ్ అయ్యారు. ఎమ్మిగనూరు మాచాని వెంకటేష్, తిరుపతి భూమన అభినయ్ రెడ్డి కరుణాకర్ రెడ్డి గారి కుమారుడు, Guntur east Mrs Sheikh Suri Fatima, Machilipatnam Perni Krishnamurthy, Chandragiri Chevireddy Mohit Reddy, Penukonda KV Usha Sricharan, Kalyandurg Talari Rangaiah, Araku ST Goddeti Madhavi, Paderu ST Matsyarasa Visweswararaju, Vijayawada central Vellampalli Srinivasarao, Vijayawada west Sheikh Asif. ఇవన్నీ ఓకే. ఆల్రెడీ 12 అనౌన్స్ చేశారు, ఇప్పుడు ఇవి 27, అంటే ఇందులో 3 పార్లమెంట్ తీస్తే 24, 12, 36 అసెంబ్లీ సెగ్మెంట్లు. సో మార్పులు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాయి, ఎలాంటి ఇంపాక్ట్ చూపించబోతున్నాయి, ప్రభావం చూపించబోతున్నాయి. మార్పులకు సంబంధించి JAGANMOHANREDDY తీసుకున్న నిర్ణయం అంటే చాలా చోట్ల బూమరాంగ్ అయ్యే పరిస్థితి వస్తుంది.
అలాగని మార్పు చేయకపోయినా అదే పరిస్థితి. బూమరాంగ్ ఎగిరెగిరి దంచినా మామూలుగా దంచినా దంచేది కారమేగా. సో ఆ కారపు ఈ ఇవొచ్చి రేణువులు వచ్చి కంట్లో పడితే ఎలా కళ్ళు నులుముకుంటున్నామో YCP పరిస్థితి వాళ్ళ అలా తయారైంది. మరోపక్క ఏకు మేకై ఎదుగుతున్న జనసేన అనేది వాళ్ళకి అర్థం కాని విచిత్రమైన వ్యవహారం. ఎలా గ్రౌండ్ లెవెల్లో PAWANKALYAN ఇంత షార్ట్ స్పాన్లో, Varahi phase 1, phase 2, phase 3, phase 4 లాంటి షార్ట్ స్పాన్లో how could he able to garner the percentage of votes in favour of Janasena అనే చర్చ అయితే YCP లో. TELUGUDESHAM గురించి పెద్దగా బెంగ పెట్టుకోవాలి. TELUGUDESHAM ఏంటంటే ఆర్థికంగా కుదేలైపోయింది. ఈరోజు ఫండ్స్ కోసం వాళ్ళు ఇలా బెగ్గింగ్ బౌల్ తోటి అభ్యర్థుల దగ్గరికి వెళ్తున్న పరిస్థితి. పార్టీ అధిష్టానం కూడా ఎమ్మెల్యేలు అయితే 40 కోట్లు, ఎంపీలు అయితే ఎంపీ సెగ్మెంట్గా అయితే 80 కోట్లు పెట్టాలని వాళ్ళు సూచన చేయటం, అంటే డిపాజిట్ చేయాలని సూచన చేయటం, ఇవన్నీ కూడా కలవర పెడుతున్నాయి. వాస్తవంగా ఇన్నాళ్ళు TELUGUDESHAMకి దన్నుగా నిలిచిన పారిశ్రామిక వర్గం కూడా ఈసారి చంద్రబాబు గారి నాయకత్వం మీద నమ్మకం లేకపోవటంతో ఫండ్స్ ఇన్వెస్ట్ చేయడానికి రాటలా, ముందుకు రాటలా. ఎందుకంటే లాస్ట్ టైం నిజంగా ఏ మాటగా మాట చెప్పాలి, ఎన్ఆర్ఐ పారిశ్రామికవేత్తలు కానీ దేశవ్యాప్తంగా వివిధ ఇండస్ట్రీలు పెట్టుకున్న కమ్మ సామాజిక వర్గానికి చెందిన పెద్దలు, ప్రముఖులు చాలామంది ఫండ్ చేశారు, TELUGUDESHAM పార్టీకి చేశారు. ఇంటర్న్ వాళ్ళు TELUGUDESHAM ప్రభుత్వం ఉండగా వాళ్ళు పెద్దగా లాభపడింది లేదు, పెద్దగా అసలు ఏమాత్రం లాభపడింది లేదు. చంద్రబాబు చుట్టూ ఉన్న కోటరీ, అలాగే లోకేష్ చుట్టూ ఉన్న పిల్ల కోటరీ వ్యవహారాల కారణంగా వాళ్ళు ఈసారి పారిశ్రామికవేత్తలు దూరమైన పరిస్థితి. ఇవన్నీ గమనిస్తున్నారు JAGANMOHANREDDY గారు. అందుకని ఏంటంటే తాను నేరుగా ప్రత్యర్థి ఎవరని ఆయన భావిస్తున్నారంటే అనూహ్యంగా ఏ అన్ఎక్స్పెక్టెడ్ కార్నర్ నుంచి తనని దెబ్బకొట్టే PAWANKALYAN మీద ఆయన దృష్టి కేంద్రీకరించారు. సో అది చాలు PAWANKALYAN పవర్ ఏంటో చూపించడానికి. సో JAGANMOHANREDDY గారు తీసుకున్న ఈ నిర్ణయాలు, అలాగే ఈ అభ్యర్థుల నుంచి నిరసనలు, ఎమ్మెల్సీలు మారిపోవటాలు, ఎమ్మెల్సీలు పార్టీలు మారటాలు, ఎమ్మెల్యేలు రోజుకొకళ్ళు చెప్పిన గుడ్ బై చెప్పటాలు, మరోపక్క ఆళ్ల రామకృష్ణారెడ్డి రాజేసిన కుంపటి, ఆయన కుడి భుజం ఆయన ఆళ్ల రామకృష్ణారెడ్డి రాజేసిన కుంపటితోటి తలకాయ నొప్పి, వీటన్నిటి మధ్య YCP సతమతమవుతోంది. జనసేన ఎదగటానికి స్కోప్ బాగా వైడ్ స్కోప్ ఉందని చెప్పడానికి ఎంతకంటే రీజన్స్ అక్కర్లా. ఎందుకంటే ఇండిపెండెంట్ జర్నలిస్ట్గా కృష్ణ చేసిన, కంబాలపల్లి కృష్ణ చేసిన ఈ సర్వేలో 26 పారామీటర్స్ని ఆయన కన్సిడరేషన్లోకి తీసుకున్నారు. So we have to wait and see. ఈ దెబ్బలు YCP కి చివరి నామినేషన్ చివరి రోజు వరకు తగులుతూనే ఉంటాయి, ఇందులో ఎటువంటి సందేహం లేదు. జన సైనిక్స్ మనస్ఫూర్తిగా గుండెల నిండా ధైర్యం తెచ్చుకోండి. మీరు 50 నుంచి 60 సెగ్మెంట్లు తెచ్చుకోండి. జోగయ్య గారు చెప్పినట్టు 70 ఇవ్వటానికి చంద్రబాబు గారు అంగీకరించకపోవచ్చు, బట్ 60 అయితే తెచ్చుకుంటే మీ నాయకుడి మీద ఒత్తిడి తెచ్చి మీరు తెచ్చుకోగలిగితే 50 సెగ్మెంట్స్ తోటి మీరు డిసైడింగ్ ఫ్యాక్టర్ అవుతారు, కింగ్ మేకర్ కాబోతున్నారు. అన్నీ అనుకూలిస్తే మీరే కింగ్ అవుతారు. ఈ విషయం మీ నాయకుడికి చెప్పండి.